Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కేంద్ర ప్రభుత్వ పథకాలనే బురిడీ కొట్టిస్తూ ఉద్యోగాల పేరిట లక్షలాది రూపాయలు వసూలు చేస్తూ నకిలీ నియామక పత్రాలు అందిస్తున్న బోగస్ స్వచ్ఛంద సంస్థలపై చర్యలు వెంటనే తీసుకోవాలని, బాధితులకు న్యాయం చేయాలని ఎంసిపిఐ పార్టీ జిల్లా కమిటీ డిమాండ్ చేసింది. బెల్లంపల్లి పట్టణంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంసిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి సబ్బని రాజేంద్ర ప్రసాద్, సహాయ కార్యదర్శి పసులేటి వెంకటేష్ మాట్లాడారు.
కేంద్ర ప్రభుత్వం విద్యాశాఖ ఎడ్యుకేషనల్ లిటరసీ కింద ఏర్పాటు చేసిన పథకం విద్యాంజలి పథకం. ఈ పద్ధ విద్యాంజలి ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, విద్య అంటే నాలెడ్జ్, అంజలి అంటే చేయూతను అందించడం. ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులు లేదు ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారో వారికి రిటైర్డ్ ఉద్యోగులు కానీ, ఎన్జిఓస్ కానీ, ఇండివిజువల్ సంస్థలు కానీ, కార్పొరేట్ సంస్థలు కానీ, ఇతర సంస్థలు కానీ ఉచితంగా వారికి వాలంటీర్లుగా ఎటువంటి ఆశించకుండా సహాయం చేయడం కోసం ఈ విద్యా వాలంటీర్ పోర్టల్ను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. అయితే ఇందులో కొంతమంది మన బెల్లంపల్లికి ప్రభుత్వ మన బెల్లంపల్లికి చెందిన ప్రభుత్వ ఏఎన్ఎంల దగ్గర నుంచి, ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే ఏఎన్ఎంలు దగ్గర నుంచి వాళ్ళకి ఆశ చూపి పద్దెనిమిది నుంచి వెళ్ళి పదిహేను పదిహేను నుంచి పద్దెనిమిది వేల జీతం ఇస్తామంటూ ఎడ్యుకేషన్ సంస్థలను స్థాపించి, విద్యా విధానాన్ని ఎడ్యుకేషన్ సంస్థలు స్థాపించి వారి దగ్గర నుంచి ఒక్కొక్కరి దగ్గర నుంచి వెళ్ళి లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. అది కలెక్టర్ కానీ డిఓ గారు కానీ ఎటువంటి ఆదేశాలు లేకుండా వీళ్ళు కొత్త వీళ్ళే రిజిస్ట్రేషన్ చేయించుకొని దొంగ అవుట్సోర్సింగ్ జాబులను ఇవ్వడం జరుగుతుంది. వెంటనే అధికారులు స్పందించి ఈ విద్యాంజలికి సంబంధించిన అన్నిటి కూడా ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొని, కార్పొరేట్ వాళ్ళని కూడా వీళ్ళ ఆధీనంలోకి తీసుకొని వీళ్ళు విద్యా ప్రకటన చేసి వీళ్ళు స్వచ్ఛందంగా జాబులు అందించే విధంగా చూడాలి తప్ప విద్యా వాలంటీర్లు కూడా ప్రభుత్వానికి అందులో చదువుకునే విద్యార్థులకు రిటైర్మెంట్ ఉపాధ్యాయులు అయితేనేమి, ఎన్జిఓలు అయితేనేమి వాళ్ళు స్వచ్ఛందంగా పరికరాలు, పుస్తకాలు, వస్తువులు ఇవ్వడానికి ముందుకు రావాలి. ఎవరైతే వారికి చదువు చెప్తారనే ఉద్దేశం ఉన్న వాళ్ళు కూడా వారికి సాయం అందించడానికి ముందుకు వచ్చి స్వచ్ఛందంగా పనిచేయాలి. ఇది ముమ్మాటికి ఇది స్వచ్ఛందంగా పనిచేయాలనే ఉద్దేశంతో ఈ విద్యాంజలిని పెట్టారు. కానీ కొంతమంది వ్యక్తులు ఆ సంస్థలను స్థాపించి లక్షలాది రూపాయలను బురిడి కొట్టిస్తున్నారు. అమాయకమైన నిరుద్యోగులను ఆ మోసం మోసగించి వారికి ఉద్యోగం అనే ఆశను కల్పించి వారి దగ్గర నుంచి వెళ్ళి లక్షలు సొమ్ము చేసుకుంటూ వారిని నడి నడి రోడ్డు పాలు చేస్తా ఉన్నారు. కొందరు మెడలోని పుస్తక తాడు అమ్మి కూడా వారికి ఇచ్చినట్టుంది. ఇలా చూసుకుంటుంటే గతంలో కేర్ అనే కార్పొరేట్ సంస్థ కూడా ఈ విధంగానే చాలా మంది నిరుద్యోగులను బురుడి కొట్టించింది. దాని మీద కూడా ఇదివరకు ప్రభుత్వం చర్య తీసుకోలేదు. వెంటనే ప్రభుత్వం చర్య తీసుకోలేని ఈ విద్యాంజలి అనేది ఏ విధంగానైతే అందరికీ అందుబాటులో ఉండి సహాయపడేలా పోర్టల్ను నియమించారు. దీన్ని అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని, ఎవరైతే డబ్బులు తీసుకొని ఈ మన మన బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో అవుట్సోర్సింగ్ కానీ ఏఎన్ఎంగా కోర్సులు నిర్వహిస్తూ ట్రైనింగ్ తీసుకుంటున్న వాళ్ళ దగ్గర నుంచి అది తీసుకోవడం అనేది మన దగ్గరికి మా ఎంసీపీఐ పార్టీకి వారు చెప్పడం జరిగింది. వెంటనే వారిని అందరి అందరు కూడా క్రిమినల్ కేసులు బుక్ చేయాలి, వారి డబ్బులను వారికి అందించే విధంగా చర్యలు తీసుకోవాలని మీ ఎంసీపీఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
విద్యాంజలి అనేది విద్యాంజలి అనే స్కీము కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే స్కీము. ఈ ప్రైవేట్ ఈ యొక్క స్కీమును కొంతమంది దళారులు ఆసరా చేసుకొని ఉద్యోగాల పేరిట ఇక్కడ ఉన్న ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. లక్షల లక్షల రూపాయలు దండుకుంటూ ఇక్కడ ఉన్న అమాయక ప్రజలను మాత్రం లక్షల్లో దండుకుంటున్నారు. ఇక్కడ అధికారులు మాత్రం ఆర్డీఓ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, వారికి తెలియకుండా ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి, ఇక్కడ యువత యువకులు స్పందించి, ఇక్కడ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగులు స్పందించి ఇలాంటి ఏవి కూడా నమ్మొద్దు అని చెప్పేసి ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేసిన విద్యాంజలి అనే స్కీము ఆన్లైన్లో ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసుకుంటే అది ఏ రకంగా చూసినా కూడా మరి ఒక రూపాయి కూడా మనకు జీతం వచ్చే స్కీమ్ కాదు. ఉచిత స్కీమ్ ఉచితంగానే పనిచేయాలి, అంతే తప్ప ఏదో ఉద్యోగానికి డబ్బులు వస్తాయి అవి వస్తాయి అని చెప్పేసి ఎవరో మాయ మాటలు చెప్తే ఆ మాయ మాటలు వినొద్దు అని చెప్పేసి ఎంసీపీఐ పార్టీ పరంగా మేము మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.